పురాణాల్లో చూసినా ఈ నాభిరజ్జుకు సంబంధించింది ఏదో చెప్తున్నారు, ఆధునిక మెడికల్లో చూసినా ఈ umbilical cord కి సంబంధించి చెప్తున్నారు, లేదా దాని స్టెమ్ సెల్ చెప్తున్నారు. ఈ స్పిరిచువాలిటీ, సైన్స్ రెండింటినీ కలుపుతూ మార్మికత తెలిసిన మీరు, ధార్మికత తెలిసిన మీరు, ఇవన్నీ ఒక సైంటిఫిక్ కోణంలో నేటి మానవుడికి అర్థమయ్యేలా చెప్పాలంటే ఏం చెప్తారు?
ఒక చిన్న క్వశ్చన్ ఫస్ట్ నాది, ప్రాణం ఎక్కడుంటుంది హ్యూమన్ బాడీలో? Where is like the life?
ప్రాణం ఎక్కడ ఉంటుంది?
Yes, life ఎక్కడ ఉంటుంది?
అంటే అవి మామూలుగా అయితే రక్తంలోనో లేకపోతే కనుక గుండెలోనో ఉంటుందని చెప్తారు మామూలుగా. ప్రాణశక్తి
గుండెలో ప్రాణం, గుండెలో ప్రాణం ఉంటుందా?
ఓకే, బ్రెయిన్లో ఉంటుంది చెప్తారు అప్పుడు.
బ్రెయిన్లో ఉంటుందా?
ఓకే, మొత్తం బాడీలో ఉంటుంది చెప్పాలి.
ఎక్కడుంది అయితే?
ఓకే, వెన్ను బాగుంటుందా?
ఉంటుందా? Okay, everywhere is life.
Oh super.
And because you are embodied with life. మనకి సోల్ అని ఒక మాట వింటాం. ఓకే, ఆత్మ శరీరం, కారణ శరీరం, కారక శరీరం లేదా స్థూల శరీరం, సూక్ష్మ శరీరం ఇలా చెప్తూ ఉంటాం కదా. ఇన్ని వాటికి మనము సోల్ తోటి కప్పబడి ఉన్న ఒక human body. Human body is only action oriented, it is nothing there. మనం ఏ ప్రాబ్లం వచ్చినా దానికి మనం సపర్యలు చేస్తే అది తేలిగ్గా అయితే శరీరం అదే తగ్గించేసుకుంటుంది, లేకపోతే దాని మీద ఒక అనుభవం రావాలి, దాని నుంచి అధ్యయనం చేయాలి. సో ప్రాణం అనేది it is like the intelligence of the body to make it live, to reach its purpose కదండి. మీరు అంటున్న ఇందాక వాయు పురాణం అవ్వచ్చు, ఏ పురాణమైనా ప్రాణ యజ్ఞం గురించి మాట్లాడుతుంది.